Audio Jungle.
YCP నాయకుల అక్రమ కేసులపై ఈ రోజు సత్యవేడులో నూకతోటి రాజేష్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ సత్యవేడులోని నాయకులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరడంపై స్పందించారు. వైసీపీ పార్టీ చాలా బలిష్టంగా ఉందని, గ్రామ స్థాయిలో చాలా పటిష్టంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. కొంతమంది పార్టీ మారడం వల్ల వైసీపీకి వచ్చిన నష్టం ఏమాత్రం లేదని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
పార్టీ ఉంటుంది, కింద స్థాయి నాయ కార్యకర్తలు ఉంటారు, ఓటర్స్ ఉంటారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లు వేస్తారు కానీ నాయకులను చూసి ఎవరు ఓట్లు వేసే పరిస్థితులు ఇప్పుడు అయితే లేదు. ఎందుకంటే మీకు చూస్తుంటారు, ప్రెస్ వాళ్ళు కూడా మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఎవరు వెళ్ళిపోయినా వాళ్ళు చాలామంది దాంట్లో ఆల్మోస్ట్ వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళారు, కానీ ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు ఒకరిద్దరు తప్పిస్తే అవి కూడా మేము పటిష్టంగా ఆయా మా పంచాయతీల్లో మా వాళ్ళు పటిష్టంగానే ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన దానివల్ల మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇంతమంది నాయకులు సత్యవేడు నియోజకవర్గంలో దీన్ని సారథ్యం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు సమైక్యంగా ఉండి ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మీరు చూసారు, అందరూ ప్రతి ఒక్కరు వచ్చారు ఇక్కడ సత్యవేడు నుంచి. కాబట్టి వాళ్ళు పోయిన దానివల్ల మాకైతే నష్టం లేదు, పార్టీకి నష్టం లేదు.